ఈ కేసు ఒకటి గుడ్లూరులో పిఎస్ లో రిజిస్టర్ అవ్వడం జరిగిందండి. Crime number 107/25. ఇది 2nd October లో జరిగింది. ఇందులో కంప్లైనెంట్ పవన్ అని ఉన్నారు, accused Harishchandra Prasad. Okay, Pavan and Bhargava Naidu వీళ్ళు అండ్ లక్ష్మీనాయుడు వీళ్ళు ముగ్గురు బైక్ లో వెళ్తుండగా ఈ హరిశ్చంద్ర ప్రసాద్ అనే అతను అతని వెహికల్ తో వీళ్ళని గుద్దటం జరిగింది. ఇందులో లక్ష్మీనాయుడు అనే అతను చనిపోయారు అండ్ పవన్ కి భార్గవ నాయుడుకి ఇంజరీస్ జరిగినాయి. వీళ్ళు నలుగురు కూడా ముందు నుండి ఫ్రెండ్స్ అండ్ వాళ్ళ మధ్య ఫైనాన్షియల్ లావాదేవీలు కూడా ఉన్నాయి అండ్ పర్సనల్ గ్రడ్జెస్ మూలంగా జరిగిన ఇన్సిడెంట్ ఇది. సో ఈ మర్డర్ ని మేము చాలా హీనస్ క్రైమ్ గా తీసుకోవటం జరిగింది. ఇమీడియట్ గా అక్యూజ్ ని అరెస్ట్ చేయడం జరిగింది. మనం ఆయన్ని రిమాండ్ కూడా చేశాము. Accused and his father, father పేరు మాధవరావు, అక్యూజ్ పేరు A1 Harishchandra Prasad. వీళ్ళిద్దరిని కూడా మనం రిమాండ్ కి పంపించడం జరిగింది. Both of them are presently వాళ్ళిద్దరు జైల్లో ఉన్నారు. వీళ్ళు ఇద్దరిని కూడా వీళ్ళ ఫైనాన్షియల్ ఎసెట్స్ కానీ ఆ లిస్ట్ అన్ని కూడా కంపైల్ చేసేసి మనం కోర్టుకి ఇవ్వటం జరుగుతుంది. సో that victim compensation కూడా స్ట్రాంగ్ గా ఇవ్వటం జరుగుతుంది. ఇది importantly personal grudges and enmity మూలంగా జరిగిన హత్య. దీన్ని కొంతమంది మతం, కులం, వర్గం, ప్రాంతీయ భావాన్ని రెచ్చగొట్టేట్టుగా చూపించడం జరుగుతుంది. ఇటువంటి పోస్టులు కానీ వీడియోలు కానీ వ్యాఖ్యలుగా కూడా చేయటము చాలా చట్టపరంగా నేరము. వీటి మీద చట్టపరమైన యాక్షన్ కూడా మేము తీసుకోవటం జరుగుతుంది. BNS 353 clause 2 sub clause 3 section కింద ఎటువంటి జాతి, మతం, భాష, ప్రాంతం, కులం, వర్గం, వ్యక్తులు లేదా వ్యవస్థల మధ్య విభేదాలు సృష్టించేలా ఎటువంటి పోస్టులు పెట్టినా, వీడియోలు పంపించినా, వ్యాఖ్యలు చేసినా మనం కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాము. సో ఈ పర్సనల్ గ్రడ్జెస్ ఉన్న దానిలో ఎస్పెషల్లీ లీగల్ గా మనం ప్రాపర్ గా యాక్షన్ తీసుకున్నాక ఇటువంటిది ఎన్మిటీ క్రియేట్ చేయటం ఇస్ మన అందరికీ కూడా సమాజానికి మంచిది కాదు. సో ఇట్లాంటిది మేము లీగల్ గా ప్రొసీడ్ అవుతున్నాము with respect to the case. ఎవరు కూడా లాని వాళ్ళ చేతిలో తీసుకొని ఇన్వెస్టిగేషన్ ప్రాపర్ లైన్స్ లో వెళ్ళేటప్పుడు దాన్ని తప్పుడుగా చూపించడం is not right. వాళ్ళు అందులో నుండి రిఫైన్ అవటం వాళ్ళకి మంచిది. ఇవి చేసే వ్యక్తులు, ఆ అకౌంట్స్, వాటి హ్యాండిల్స్, వీటిపైన చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ మధ్య ఏఐని యూజ్ చేసి ఫేక్ వీడియోస్ క్రియేట్ చేయడం జరుగుతుంది.
ఫేక్ పీపుల్ ని కూడా క్రియేట్ చేస్తున్నారు, చేసి వాళ్ళతో మాట్లాడిస్తున్నారు. ఇటువంటి వీడియోస్ ఏవైనా తీస్తే మాత్రం వాళ్ళ మీద కేసు రిజిస్టర్ అవుతుంది డెఫినెట్ గా. ఇందులో కూడా కొన్ని వీడియోస్ వచ్చినాయి, మేము చూసాము. దాని మీద కంపల్సరీ మేము కేసు రిజిస్టర్ చేస్తున్నాము. సో ఇది మీ అందరికీ తెలవాలి. మనం మీడియా చాలా ప్రోగ్రెసివ్ గా వెళ్ళి ప్రజలందరినీ ప్రాపర్ గా సొసైటీని, సివిలైజేషన్ కి రైట్ డైరెక్షన్ లో తీసుకెళ్ళడానికి యూజ్ చేసుకోవాలి. కానీ ఏఐని వాటిని to create enmity and hatred among society, it is not right. So please refrain from doing so.